ముంబై అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. హార్దిక్ పాండ్యా తన కుళ్ళుబోతుతనాన్ని మళ్ళీ ఇంకొకసారి బయటపెట్టాడు. నిజానికి ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ శర్మ కాకపోతే అర్హతలు ఎక్కువ ఉన్నది జస్ప్రీత్ బుమ్రాకే. హార్దిక్ పాండ్యా అప్పటికే గుజరాత్ జట్టుకు వెళ్ళిపోయాడు. కానీ ముంబై ఇండియన్స్ జట్టు హార్దిక్ పాండ్యాని కెప్టెన్ చేసి జస్ప్రీత్ బుమ్రాకు అన్యాయం చేసింది. సరే, అదంతా పక్కన పెట్టేస్తే నిన్న జరిగిన మ్యాచ్లో పవర్ ప్లేలో అత్యద్భుతంగా వికెట్లు తీయగలిగే సత్తా ఉన్న మన పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రాకు మొదటి ఓవర్ బంతిని ఇవ్వకుండా తానే బౌలింగ్ చేసి భారీ మూల్యం చెల్లించుకున్నాడు. వరుస పెట్టి అక్కడ ధారాళంగా పరుగులు ఇచ్చుకున్నాడు. ఎప్పుడైనా సరే ఆటగాడికి ఎటువంటి అద్భుతమైన బౌలర్ అయినా ఎంత గొప్పగా బౌలింగ్ చేసినా కూడా వాళ్ళకి గనక క్రీజ్లో కుదురుకునే కాన్ఫిడెన్స్ వస్తే ప్రత్యర్థి జట్టు ఆటగాళ్ళని ఎవరూ ఆపలేరు. అయితే హార్దిక్ పాండ్యా ఏదో ఇంటర్నేషనల్ బౌలర్ లాగా, అంటే ఒక వరల్డ్ క్లాస్ బౌలర్ లాగా బంతిని తను తీసుకున్నాడు. ఇది చూసిన బుమ్రా సైలెంట్గా ఉండిపోయాడు. అదే గనక పవర్ ప్లేలో ఎక్కువ ఓవర్లు కనుక బుమ్రాకి ఇచ్చి నుండుంటే వరుస వికెట్లు లేచిపోయి రాజస్థాన్ జట్టు ఒక రకంగా లో కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యేవాళ్ళు. దాంతో ముంబై జట్టు గెలిచే అవకాశాలు పెరిగిపోయేవి. అయితే ఇదంతా కూడా గమనించిన రోహిత్ అసలు ఏం జరుగుతుందో చూసారా అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. ఇక దీన్ని చూసి తట్టుకోలేని ఫ్యాన్స్ అక్కడున్న ముంబై జట్టు యాజమాన్యాన్ని దుమ్మెత్తి పోశారు. మీకు ఇప్పటికైనా అర్థమైందా ఎవరు గొప్ప బౌలరు అంటూ ఎద్దేవా చేశారు.